హాయ్ గాయ్స్, వీడియో వచ్చి వారం అవుతుంది. ఈ వీడియోలో మనం ఏషియాలోని the biggest bus terminal గురించి చూద్దాం అనుకుంటున్నాను. బస్ టెర్మినల్ అంటే ఏదో కాదు, మన ఆర్టీసీ కాంప్లెక్స్ బస్ స్టాప్ లాగా అనమాట. మీకు వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వాలనుకుంటే చెగవేరా డైరీస్ అని ఉంటుంది, ఆ దానికి వెళ్ళి ఫాలో చేయండి. Thank you so much. ఈ బస్ టెర్మినల్స్ని సిఎంబిటి అంటారు, అంటే చెన్నై మొఫిసిల్ బస్ టెర్మినల్స్ అనమాట. అలాగే చూసుకుంటే ఈ బస్ బస్ టెర్మినల్స్కి ఎంజీఆర్ బస్ టెర్మినల్స్ అని కూడా రాసింది, డాక్టర్ ఎంజీఆర్. మనకి ఎన్టీఆర్ ఎలాగో తమిళనాడుకి ఎంజీఆర్ అలాగనమాట. సీనియర్ ఎన్టీఆర్ అని చెప్పేది, సీనియర్ ఎన్టీఆర్ ఎలాగో మనకి ఎంజీఆర్ అలాగనమాట. ఇప్పుడు మనం ఈ ఎంట్రన్స్ లోంచి లోపలికి వెళ్దాం. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈ బస్ టెర్మినల్స్కి ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచి మనం వెళ్తే డైరెక్ట్గా ఫోర్త్ అండ్ థర్డ్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోతాం. ఫో ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు చూసుకుంటే బస్ టెర్మినల్ చాలా పెద్ద. అక్కడ చూసారు ఎంత పెద్ద ఉందో, అక్కడ నుంచి ఈ చివరి వరకు ఇదంతా బస్ టెర్మినల్. ఇది చూసారా, ఫోర్త్ అండ్ థర్డ్ ప్లాట్ఫామ్ ఇది. ఆ లా ఇటు పక్క నుంచి చూసుకుంటే ఆ లాస్ట్ వచ్చి షాప్స్ ఉన్నాయి సార్, అక్కడ నుంచి లెఫ్ట్ లో ఫస్ట్ అండ్ సెకండ్ ప్లాట్ఫామ్ ఉంటుంది. ఇక్కడికి మొత్తం రెండు వేలు గేట్లు ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చింది ఒక గేట్ వే, ఇంకో గేట్ వే కూడా ఉన్నది. ఇప్పుడు మనం ఇదే రూట్ లో కొంచెం ముందుకెళ్తే ఇదే దారిలో ఇప్పుడు రైట్ లో వచ్చేది. ఇప్పుడు మనం చూసుకుంటే అక్కడ ఇది ఇది వచ్చి గేట్ వే వన్ వన్ అనమాట. ఇది గేట్ వన్ ఫస్ట్ ప్లాట్ఫామ్కి రావడానికి. ఇక్కడ మనం చూసుకుంటే చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అన్ని అన్ని దొరికే సామాన్లు ఉన్నాయి. బొమ్మలు, monkey caps, sweaters, watches, chains, ఇవన్నీ స్మగుల్ గుడ్స్ లాగే ఉన్నాయి. నాకైతే చెప్పకూడదు కానీ బాగానే ఉన్నది. బస్ స్టాండ్ అయితే కొంచెం నీట్ అండ్ ఇదిలాగానే, కానీ పెద్ద బస్ స్టాండ్ కాబట్టి ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు. అమూల్ షాప్ కూడా ఉంది ఇక్కడ, చూపిస్తాం, చూసారు కదా ఇందా మీరు. అమూల్ అమూల్ వాళ్ళది చూడండి, అమూల్ వాళ్ళది షాప్ కూడా ఉంది. ఇది ఫస్ట్ ప్లాట్ఫామ్ అనమాట. ఇప్పుడు అది చూసుకుంటే అది అవన్నీ వచ్చి తమిళనాడు బస్సులు అనమాట. ఇక్కడ వచ్చి ఆంధ్ర బస్సెస్ ఉండవు. ఇది ఇక్కడ బస్సెస్లో చూసుకుంటే టిఎన్ఎస్ఆర్టీసీ బస్సులు ఒకటి, ఇంకోటి వచ్చి ఎస్సిటిసి బస్సులు అనమాట. అంటే Tamil Nadu state transport corporation limited బస్సులు, ఇంకోటి స్టేట్ ఎక్స్ప్రెస్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ బస్సులు ఉంటాయి. ఈ ఈ ఈ ఊరు వచ్చి పుదుచ్చేరి బస్సులు అనమాట. ఇవన్నీ పుదుచ్చేరి అంటే ఏవో కాదు, నార్మల్గా మన పాండిచేరిని పుదుచ్చేరి అంటారు తమిళనాడులో. ఇప్పుడు ఇది platform number two. Platform number వన్లో కూడా పుదుచ్చేరి బస్సులే, ప్లాట్ఫామ్ నెంబర్ వన్ టూలో కూడా పుదుచ్చేరి బస్సులే.
అంటే
అంటే రెండు దారులు ఉన్నాయి పుదుచ్చేరి వెళ్ళడానికి, అదే పాండిచేరి వెళ్ళడానికి.
ఓహో అది
ఈసీఆర్ రూట్ అని చెన్నైలో ఉన్నది, ఆ రూట్లోంచి కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకోటి నార్మల్ హైవే రూట్ ఉన్నది, ఆ రూట్లో కూడా వెళ్ళిపోవచ్చు.
అంటే ఇది నుంచి వెళ్ళే బండి అది నార్మల్.
బస్సెస్ బస్ స్టేషన్లో చూసుకుంటే మనం షాప్స్ అన్నీ ఉన్నాయి, డ్రింక్ వాటర్ బాటిల్స్ అన్నీ. ఇక్కడ ఇది వచ్చి థర్డ్ ప్లాట్ఫామ్ అనమాట. మన ఇల్లు థర్డ్ ప్లాట్ఫామ్లో ఉంది. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా జనాలు మాత్రం, మేము వెళ్ళింది వచ్చి నైన్ ఓ క్లాక్ అయినా కూడా ఎన్ని మంది జనాలు ఉన్నారో నాకు తెలియదు, అంతమంది జనం ఉన్నారు ఇక్కడ.
అది లాస్ట్ కదా.
ఇప్పుడు ఈ బస్ ఈ ఏరియా వచ్చి మనకి వేలూరుకి వెళ్ళే బస్సులు అనమాట.
ఇదే బస్సులు
ఈ బస్సులు వచ్చి వేలూరు అంటే ఏదో కాదు, మన తమిళనాడులో గోల్డెన్ టెంపుల్ ఒకటి ఉంది తెలుసా?
అంటే నార్మల్ టిఎన్ అది
ఆ గోల్డెన్ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే ఊరి పేరే వచ్చి వేలూరు అనమాట.
టిఎన్ఎస్టిసి అంటే తమిళనాడు గవర్నమెంట్ ఆంధ్ర.
ఆ వేలూరుకి వెళ్ళే బస్సులన్నీ ఇక్కడ నుంచే బయలుదేరుతాయి.
ఓకే, ఇవన్నీ స్టేట్
ఇవన్నీ చూడండి, ఇవన్నీ వేలూరు బస్సులే. ఇవన్నీ టిఎన్ ఎస్ఆర్టీసీ బస్సులు అనమాట.
ఓకే ఓకే ఓకే
తమిళనాడు స్టేట్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ నాలుగు బస్సులు అనమాట ఇవన్నీ.
పోతారు. ఏ ఊరికి ఏ ఊరికి వెళ్ళారని ప్రతి ఏ
ఎస్సిటిసి బస్సులు కూడా చూపిస్తాను మీకు. వేలూరుకి వెళ్ళే బస్సులు ఇవన్నీ.
వేలూరా?
అక్కడ రాసి పెట్టున్న తమిళ్లో వచ్చి అది వేలూరు అనమాట. బాగున్నారు బస్సులు అయితే.
ఓకే, ఇవన్నీ వేలూరు బస్సులా?
జన ఇక్కడ ఆటోలు మనం ఎలా పిలుస్తాం అలా పిలుస్తాం జనాల్ని, వేలూరు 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 అని కామెడీగా.
అడుగు.
ఇదేదో నాకు వెరైటీగా అనిపించింది, చూద్దాం అని తీసుకొచ్చినాను ఇక్కడికి. ఈ ఫస్ట్ ఇప్పుడు చూసుకుంటే ఫస్ట్ డ్రింక్ వచ్చి లెమన్, యాపిల్ అంట, ఆరెంజ్. నేనైతే నాకు యాపిల్ నచ్చదు కాబట్టి లెమన్ తీసుకున్నాను నేను. టేస్ట్ బాగానే ఉంది. మాతో పాటు మా ఫ్రెండ్ ఒకడు వచ్చాడు, ఆ అబ్బాయి వచ్చి ఆరెంజ్ తీసుకున్నాడు. ఆరెంజ్ కూడా బాగానే ఉంది. Platform number four. ఇక్కడికి వచ్చి చూసేసుకుంటే మనం మదురైకి వెళ్ళే బస్సులు, వేలూరుకి వెళ్ళే బస్సులు, మళ్ళీ కుంభకోణం, ఇలా తమిళనాడులో సపరేట్ సపరేట్ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి కదా, అన్ని డిస్ట్రిక్ట్స్కి వెళ్ళే బస్సులు అన్ని ఫోర్త్ నుంచి ఫిఫ్త్ సిక్స్త్ ప్లాట్ఫామ్ వరకు ఉన్నాయన్నమాట.
డ్రైవర్ ఎవరెవరు ఆహా, ఎవరెవరు
ఇది వచ్చి ఎస్సిటిసి బస్సులు చెప్పాను కదా, ఎస్సిటిసి బస్సులు చూపిస్తాను. ఇదే ఎస్సిటిసి బస్సులు, అన్ని ఏసీ బస్సులు అనమాట.
చూసా తీసారా?
ఏసీ అండ్ నాన్ ఏసీ బస్సులు ఉంటాయి. మనకి సూపర్ లగ్జరీ ఎలాగో ఇక్కడ ఎస్సిటిసి బస్సులు అనమాట. ఇవి మన ఆంధ్ర బస్సులు చూసుకుంటే ఇక్కడ ఉండవు. మాధవరం బస్ టెర్మినల్ అని ఒకటి ఉంటుంది, అక్కడ ఉంటాయి. ఎస్సిటిసి వచ్చి ఇప్పుడు చూసుకుంటే మనం ఎస్సి ఎస్సిటిసి వచ్చి మన గవర్నమెంట్ నుంచి అండర్టేకింగ్, తమిళనాడు గవర్నమెంట్ నుంచి. బస్ స్టాప్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు మనం కొంచెం మెయిన్ వేలో కాకుండా బస్సు చాలా తెలుసా, ఆ దారిలో మనం పోతాం, ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చి ఏసీ బస్సు, ఇప్పుడు వెళ్ళిన బస్సు వచ్చి అది అది ఏసీ బస్ అనమాట.
ఇది మాడూరు గవర్నమెంట్ బస్సు.
ఇది వచ్చి నార్మల్ డీలక్స్ బస్.
బస్ స్టాండ్లో బస్సులు
ఈ వెనకాల నుంచి బస్సులు ఎలాగొచ్చి ఆగితే అది అనమాట. ఇది చూడండి, ఇది కూడా ఏసీ బస్సే. దీనికి ఎంత నీట్గా డెకరేట్ చేశారు చూసా, అడ్వర్టైజ్మెంట్. మన బస్సెస్ మీద అడ్వర్టైజ్మెంట్ చేస్తారు చూసా, మనకి ఇక్కడ కూడా అలాగే చేస్తున్నారు. కొన్ని బస్సులకు మాత్రమే, అన్ని బస్సులకు కాదు, గవర్నమెంట్ నుంచి. ఇక్కడ వచ్చేసరికి మనకి తిరుచినపల్లి అంటే తిరుచి.
ఇదే ఊరు
తిరుచిలో మనకి చూసుకుంటే ఇండియాలోనే the Biggest అంటే అదే ఫస్ట్ పొజిషన్లో ఉన్న ఎన్ఐటి కాలేజ్ అది తిరుచి తిరుచిపల్లి తిరుచినపల్లి అంటే తిరుచిలో ఉందన్నమాట.
కారైకోటై పుదువాయల్ Karaikudi. ఇదే బస్సులు మరి, ఇదే బస్సులురా?
అక్కడికి వెళ్ళే బస్సులు ఇవన్నీ. ఇవన్నీ వచ్చి తిరుచి బస్సులు, మదురై బస్సులు అంతే. ఈ కుంభకోణం ఇవన్నీ వచ్చి ఫోర్త్ ప్లాట్ఫామ్లో ఉన్నాయి. ఈ మన కన్యాకుమారికి వెళ్ళే బస్సులు కూడా ఇక్కడ నుంచే వెళ్తున్నాయి. కన్యాకుమారి, శివగా శివగంగై చూడండి, అక్కడ చూసారా శివగంగై. ఇలాగ ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క ఏరియా, బెస్ట్ బెస్ట్ ఏరియా కన్నిటి ఇక్కడ నుంచే పోతున్నాయి అనమాట బస్సులన్నీ.
ఎప్పుడు చూడు బస్సులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాత్రం రన్నింగ్లో ఉంటాయంట ఇక్కడ. ఎప్పుడైతే ఆగి ఉండవు, ఆగదంట ఇక్కడ. ట్రా ట్రాన్స్పోర్ట్ అయితే ఎప్పుడు ఆగదు తమిళనాడు మొత్తానికి. ఖచ్చితంగా బస్సులు ఎనీ టైం మాత్రం ఉంటాయి. మనకైతే at least two three hours అయినా గ్యాప్ ఇస్తారు కదా, అలా గ్యాప్ కూడా ఉండదంట ఇక్కడ. బాగుంది ఇక్కడ మెయింటెనెన్స్ అన్ని బాగానే ఉంది. కానీ బస్సెస్ మాత్రం నీట్గానే కానీ బస్ స్టాండ్ మాత్రం కొంచెం తెలిసిందే కదా మనకి, కొంచెం అగ్లీగా ఉంది. ఇప్పుడు మనం సిక్స్త్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోదాం. సిక్స్త్ ఇది సిక్స్త్ ప్లాట్ఫామ్ అనమాట. నేను అక్కడ లెఫ్ట్లో తిరిగేసాను. ఇప్పుడు నేను సిక్స్త్ ప్లాట్ఫామ్కి ఎదురుగా వచ్చాను చూడండి. సిక్స్త్ ప్లాట్ఫామ్ ఇది. ఇక్కడ కూడా సేమ్ తిరుచిరపల్లి, తిరుచిరపల్లి, తిరుచిరపల్లి. ఏమో ఆ ఊర్లో బాగా ఉన్నది, బస్సులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి.
ఇది బస్ స్టేషన్. అలాగే
అండ్ ఇంకోటి ఇది వచ్చి ఫిఫ్త్ అండ్ ఫ్లో సిక్స్త్ platform నుంచి బయటికి వెళ్ళే దారి ఇది. ఆ దారి నుంచి మనం బయటికి వెళ్ళి బయట ఏమున్నదో ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇంకా చూడండి ఒకసారి.
అలాగే ఫిఫ్త్ లాట నుంచి వచ్చాము బయటికి.
ఈ ఇందాక ఆ దారి నుంచి వచ్చాం మనం, ఇప్పుడు అటుపక్క అటుపక్క వెళ్ళిపోయాం.
ఇలా లోపలికి వెళ్ళి ఇలా
ఇప్పుడు మనం ఈ పక్క నుంచి ఇదే దారిలో వెళ్తాం అనమాట. అటువైపు నుంచి మనం ఎంటర్ అయ్యాం, ఈ పక్క నుంచి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ తాత తొంగి తొంగి చూస్తుంటే ఏంటబ్బా అనుకున్నాను. వెళ్ళి చూస్తే ఇది వచ్చి ఏదో మన బస్ టెర్మినల్స్ మొత్తానికి సీసీటీవీ ఫుటేజ్ అంటే ఇక్కడ క్యాప్చర్ క్యాప్చర్ చేస్తున్నారు. బాగుంది. ఇది మన ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇంకో గేట్ నుంచి మనం బయటికి వెళ్దాం. ఇప్పుడు ఇంకో గేట్ నుంచి బయటికి వెళ్తున్నాను నేను. ఈ గేట్ ద్వారా బయటికి వెళ్తే మనకి చెన్నై సిటీలో తిరగడానికి మన లోకల్ బస్సెస్ అన్ని ఈ గేట్ నుంచే బయటికి వెళ్తే ఎదురుగానే ఉంటాయి అన్ని. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకి రీసెంట్గా తమిళ మన తెలంగాణలో లేడీస్కి అందరికీ ఫ్రీ, లేడీస్ లేడీస్ గా జన్ ట్రావెల్ చేస్తే వాళ్ళకి ఫ్రీ టికెట్ అని చెప్తున్నారు కదా.
ఓకే, నాకు చెప్తాను.
ఈ పాలసీ తమిళనాడులో ఎప్పటి నుంచో ఉంది. ఈ విషయం నాకు ఇక్కడికి వచ్చినా తెలిసింది. తమిళనాడులో ఎక్కువ అన్నింటిలో ఎప్పటి నుంచో ఉంది, కానీ కొన్ని బస్సులకు మాత్రమే.
దాన్ని ఎక్కువగా
ఈ బస్సులో వచ్చి ఇది డీలక్స్ బస్సు, ఈ బస్సులో లేడీస్కి ఫ్రీ కాదు. ఫ్రీ ఉన్న బస్సు నేను చూపిస్తాను చూడండి.
జస్ట్ ఫర్ ఇంటర్
ఈ బస్సులో, ఈ పింక్ బస్సులో లేడీస్కి ఫ్రీ, ఈ బస్సులో ఫ్రీ కాదు. అంటే ఆ పక్క బస్సులో ఫ్రీ, ఈ బస్సులో ఫ్రీ కాదు. మన అది వచ్చి మెట్రో స్టేషన్ పైన ఉంది, ఆ పైన వచ్చి మెట్రో స్టేషన్ అనమాట.
నీకు కనిపించట్లేదా? నేను కప్పి యాంగిల్ కప్పి పెట్టుకున్నా
అక్కడికి ఒకసారి వెళ్ళి ఎంట్రన్స్ మాత్రం చూపిస్తాను కొంచెం తర్వాత. బాగుంది బస్, మన లోకల్ బస్ స్టాండ్ కూడా చాలా పెద్దదే చూసుకుంటే.
బయట.
ఇది వచ్చి ఈ బస్సులో కూడా ఫ్రీ అనమాట లేడీస్కి. ఈ బస్సులో ఫ్రీ, ఇంకో బస్సులో కూడా ఫ్రీ. ఒక డీలక్స్ రెడ్ కలర్ బస్సులో మాత్రం ఫ్రీ కాదు. కొంచెం ముందుకు వెళ్దాం. అలాగా ఆ పింక్ ఆ పింక్ షేడ్ వచ్చినవన్నీ ఫ్రీ, ఆ పింక్ షేడ్ వచ్చినవన్నిటికీ ఫ్రీ మనకి. ఓకే, బాగుంది. ఇప్పుడు ఇది వచ్చి అది వచ్చి ఏసీ బస్ అనమాట. ఇది వచ్చి ఏసీ బస్సు. అక్కడ ఎదురు కనిపిస్తుంది సార్, అది ఏసీ బస్సు.
బాగానే ఉంది, మెయింటెనెన్స్ బాగానే ఉంది. ప్రతి దానికి ప్రతి ప్లాట్ఫామ్ కూడా, ఇక్కడ కూడా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఆ ప్రతి ప్లాట్ఫామ్కి ఏ ఊరికి వెళ్తుందో అక్కడ ముందే అక్కడ రాసేస్తున్నారు. అక్కడ రాసుకుని చూసుకుని ఎక్కువ ఎక్కాల్సిందే మనం, అంతే. దాని మించి ఇంకేం కాదు, నథింగ్, అంతే. వీడియో వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ అడగనుకోకండి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక మెట్రో దానికి ఎంట్రన్స్ చూపిస్తాను. ఇదే మెట్రో ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళను, జస్ట్ బయట నుంచే చూపించేస్తాను.
సిఎంటిటి
ఎందుకంటే రీసెంట్గా వెళ్ళాను కదా మెట్రోకి, షార్ట్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోయింటే ఆల్రెడీ చూడండి, కింద పిన్ చేస్తాను.
లోపలికి ఎవడో పందిలాగా అడ్డగా
ఇదిగో ఇది ఎంట్రన్స్ అనమాట. ఆ ఎంట్రన్స్ కొంచెం బయటకు వస్తే అలా సేమ్ మళ్ళీ సేమ్ బస్సులు ఇవే అన్ని పింక్. ఇదిగోండి ఇది మెట్రో. ఇది ఇంకో యాంగిల్ నుంచి మెట్రో చూపిస్తాను మీకు. ఇది ఇందాక మనం ఒక ఎంట్రన్స్ అయ్యింది కదా, అక్కడ అక్కడ నుంచి లోపలికి ఎలా వెళ్తాం చూపిస్తాను. మొత్తం బస్ స్టాండ్ మొత్తం ఒక రౌండ్ వేద్దాం.
మామూలు
రీసెంట్గా తుఫాన్ వచ్చింది కదా చెన్నైలో, ఆ తుఫాన్ వల్ల ఈ బస్ స్టాండ్కి ఏం డ్యామేజ్ అయిందా అని చెక్ చేసి చెక్ చేయడానికి ఒక రౌండ్ వేసాను నేను. డ్యామేజ్ అయింది అక్కడక్కడక్కడక్కడ అయితే డ్యామేజ్ అయ్యింది, డ్యామేజ్ అయితే అవ్వకుండా అయితే లేదు. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, డ్యామేజ్ అయ్యి ఈ రన్ ఈ వాక్ వే కదా, ఆ పైన షెడ్ మీద ఒక చెట్టు వచ్చి పడిపోయింది. ఇదిగోండి గమనిస్తున్నారా, ఈ వాక్ వే మీద వెళ్తున్న ఇదిగో చెట్టు వచ్చి పడిపోయింది, ఆ చెట్టుని నరికేశారు. ఇదిగోండి ఇవన్నీ తమిళనాడు బస్సులే, అన్ని స్టాండ్లు ఉన్నాయి.
ఇవన్నీ ఎస్సీ
ఒక బస్సు తీసేస్తే ఇంకో బస్సు వెళ్తుంది అనమాట అక్కడికి. ఈ ఇక్కడ చూసుకుంటే కేఎస్ఆర్టీసీ చెప్పాను కదా, కేఎస్ఆర్టీసీ అంటే కర్ణాటక స్టేట్ కర్ణాటక స్టేట్ వాళ్ళది అనమాట. కర్ణాటక స్టేట్ వాళ్ళది. ఇది ఇంకా మన ఫస్ట్ ప్లాట్ఫామ్లోనే వెళ్తున్నాం బైక్లో. బైక్లో ఫస్ట్ ప్లాట్ఫామ్ దగ్గరికి చెప్పాను కదా, లాస్ట్ రెండు ప్లాట్ఫామ్లు వచ్చి వాటికి ఆపుతున్నారు. ఇది వచ్చి వన్ అండ్ టూ త్రీ, ఇది త్రీ అనమాట.
చేస్తున్నాను అబ్బా.
అక్కడ బ్లూ అండ్ రెడ్లో నుంచి అది త్రీ, థర్డ్ ప్లాట్ఫామ్ బస్ అది. ఇటు పక్క వచ్చేసరికి ఇది ఫోర్త్ ప్లాట్ఫామ్ ఎల్లో కలర్ ఉంది.
అదే సార్ మాకు నడవలేక చుట్టూ కొలత ఎంత ఉందో బండి వేసుకుని తిరిగినామని చెప్తాను.
అది వచ్చి ఫిఫ్త్ ప్లాట్ఫామ్, అది వచ్చి ఫిఫ్త్ ప్లాట్ఫాము. ఇలాగే కొంచెం ముందుకు వస్తే ఇది వచ్చి సిక్స్త్ ప్లాట్ఫామ్. బాగానే ఉంది. చుట్టూ మొత్తం కొలుచుకుంటే ఒక టూ త్రీ ఒక ఫోర్ త్రీ కిలోమీటర్స్ వస్తాయి మొత్తం నడవడానికి. నడిచి నడిచి కాళ్ళు నొప్పి వచ్చి తర్వాత బైక్లో తిరిగినాను. మొత్తం నడిచే చూపిద్దాం అనుకున్నాను, కాళ్ళు నొప్పి చేసి బైక్లో తిరుగుతున్నాను. ఇవన్నీ ఎస్ఈటీసీ బస్సులే. ఇది వచ్చి మెట్రో స్టేషన్ ఎంట్రన్స్ అనమాట ఇంకో వైపు నుంచి. అది మన మెట్రో ట్రైన్ వెళ్తుంది.
ఎవరైనా నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇక్కడితో ఆపేద్దాం అనుకుంటున్నాను. మన సిఎంబిటి బస్ స్టాండ్ గురించి ఎవరికైనా తెలియకపోతే చూడండి, ఏషియాలోనే the biggest bus terminal అనమాట ఇది. ఇండియాలో వచ్చి టాప్ ఫస్ట్లో ఉంది, ఏషియాలో కూడా టాప్ ఫస్ట్లో ఉంది. Thank you so much. మీరు.